నానా, ఎవరొచ్చారో చూడు.
ఏం రోయ్ గాడిదా, నువ్వెప్పుడొచ్చావు?
ఇప్పుడేనండి.
అండి గిండి అంటున్నావు, ఈ మర్యాదలు ఎప్పటి నుంచి నేర్చావు?
ఇదే నాకు మండుది, ఇప్పటి నుంచే.
అవును, నువ్వు పోలీస్ కానిస్టేబుల్ కదా?
అవునండి, స్వతహాగా నేను పోలీస్ కానిస్టేబుల్నే.
మరి రౌడీ గెటప్ ఏంటి?
మారువేషం.
ఓహో, దొంగలను పట్టుకోవడానికి మారువేషం వేసావు అన్నమాట.
కరెక్ట్ కరెక్ట్, భలే పట్టేశారు.
<laughs> అమ్మాయి, బావకు మంచి కాఫీ పట్టరా.
అలాగే.
ఏమిటల్లుడు బాగున్నావా?
బాగోకేగా దొరికిపోయాను.
ఏమిటి దొరికిపోవడం ఏమిటి?
నేనే వాడికి ఉద్యోగం చేయడం ఇష్టం లేదు కదా, నా పోరు పడలేక ఉద్యోగంలో చేరాడు. అందుకని ఉద్యోగానికి దొరికిపోయినట్టుగా ఫీల్ అయిపోతున్నాడు.
ఆహా, అయ్యయ్యో, ఆయింట్మెంట్ రాసుకుంటున్నారేమిటండి?
<laughs>
ఒక్కసారి కడిగితే 2000 పూర్తవుతాయి. ఇప్పుడే నీళ్లు తీసుకొస్తానుండండి, చూస్తుండు అల్లుడు.
ఒరేయ్, ఇవి చేతులు కావురా, కాళ్ళు అనుకో. నువ్వు సాయం చేసి పెట్టాలరా అల్లుడు.
ఏమిటది?
మీ అత్తయ్యకి మధ్య చాదస్తం మరీ ఎక్కువైపోయిందిరా. ఆ ముదనష్ట వ్రతం ఒకటి మొదలెట్టిందిగా, నీకు తెలుసుగా. పొరపాటున ఆదమర్చి నిద్రపోతున్నా సరే కాళ్ళు కడిగేస్తుందిరా. దాని పాదపూజ కాదు కానీ నా పాదాలు పాతి పెట్టేస్తున్నాయిరా. అసలు ఈ పాదపూజ ఆపితేనే కానీ లలితని పెళ్లి చేసుకుని ఫిట్టింగ్ పెట్టిరా. చచ్చినీ కప్పుకుని పుడతాను.
ఆయింట్మెంట్ తెచ్చేసుకున్నారా
అయ్యి బాబు వచ్చేస్తుంది.
అల్లుడు? నేను ఎక్కడా? అక్కడున్నారా?
ఇదే ఛాన్స్.
బావా, ఏమిటి బావా గోడెక్కావు?
ఈ ఎక్సర్సైజ్ చేస్తున్నా గోడ మీద.
కాఫీ తీసుకో.
Thank you.
ఏమిటో బావా, నీకు ఉద్యోగం వచ్చే వరకు నీకు ఉద్యోగం వస్తుందో రాదో, మన పెళ్లి అవుతుందో అవదోనని బెంగ పెట్టుకున్నాను. ఇప్పుడు నీకు ఉద్యోగం దొరికింది కదా, పెళ్లి చేద్దామంటే మూడో మాసం వచ్చింది.
అదే నాకు మండుద్ది. మూడం వెళ్ళాక పెళ్లి చేస్తాను కదా మీ నాన్న. అడ్వాన్స్గా ఆశీర్వదిస్తున్నాను, వస్తా.
అప్పుడే వెళ్తావా?
వెళ్ళకపోతే అసలు వాడు వస్తే డేంజర్ అని.
వాడెవడు?
అదే మా బాస్ లీవ్ పెట్టకుండా వచ్చేసాను కదా, అందుకని వెతుక్కుంటూ వచ్చేస్తారేమో అని భయం.
ఆహా,
వస్తా.
మాధవయ్య గారు, మాధవయ్య గారు,
వస్తున్నానయ్యా.
ఏమిటి మాధవయ్య గారు ఒలింపిక్స్ లో పాల్గొబోతున్నారా?
కాదయ్యా బాబు, మా ఆవిడ పాదపూజ బాధ నుంచి తప్పించుకోవడానికి ఐడియా వేసాను.
ఏమిటి మాధవయ్య గారు రమ్మన్నారంట?
ఏమీ లేదు, కీర్తిశేషులు శ్రీ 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 సుబ్బారాయుడు గారు మన గ్రామాభివృద్ధి కోసం ఎంత కష్టపడ్డారో, ఎలాంటి కృషి చేశారో మీ అందరికీ తెలుసు. ఆయన ఆత్మశాంతి కోసం 5 నిమిషాలు మౌనం పాటిద్దామని. మౌనభంగం జరిగితే ఆయన ఆత్మకు శాంతి ఉండదు సరిగదా, ఆయన అవమానించినట్టు కూడా అవుతుంది. జాగ్రత్త.
అది కాదండి.
ఇక మీరు ఎళ్ళక బయలుదేరండి.
అమ్మయ్యా, మీరు మౌనం పాటించడం వల్ల ఇవాళ 10 సార్లు కడిగేశాను. ఇలాగే మీరు రోజు మౌనం పాటిస్తే నా వ్రతం త్వరగా పూర్తయిపోతుంది.
అంటే రోజు ఊళ్ళో ఎవడో ఒకటి చావమనా? ఈ మాట ఊర్లో ఎవరైనా ఆలకించారంటే మన ఇద్దరిని ఊరు నుంచి గంటేస్తారు. కోటనంటే మనం కొత్తిమీర చెట్టు అయిపోద్ది. అంటే ఆ పెళ్లి కొడుకుని చేయండి. ఓసిని పాతిరెత్యం తగలడిపోను, ఇంకా ఆపోయే. ఇప్పటికే పెళ్లి పందరంతా తడిసిపోయి నలుగురు కాలు జారి పడిపోయి నడాలు విరగొట్టుకున్నారు. ఇంకా ఆపోయే.
అమ్మయ్యా, ఇప్పటి వరకు 3000 సార్లు పూర్తయిపోయాయండి.
అంటే ఇంకా 7116 సార్లు నన్ను ఏడిపించి తింటావు అనమాట.
తక్కు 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 తక్కు. అదే నాకు మండుద్ది. బొగ్గను చొక్కోటా ఎందుకు? ఇదంతా రెడీ చేశారు కదా, ఇక వెళ్ళండి, మీరు వెళ్ళండి.
సరే పదండి.
ఇప్పుడు గనక ఆనంద్ రాకపోతే నా చేత బలవంతంగా ఆ పిల్ల మెళ్ళో తాళి కట్టించేస్తారు. ఇద్దరు పెళ్ళానికి తోడు మూడోది కూడా తయారవుతుంది. నా బతుకు కుక్క బతుకే. ఈ ఆనంద్ వస్తాడో లేదో.
ఒరే ఆనందో, తలుపు తీరా ముహూర్తానికి టైం అవుతోంది. లలితని నీకు ఇవ్వనానని అలిగావా?
అయిపోయాను. ఇప్పుడు ఎలా?
సంతలో పెళ్లి కొడుకును కూడా పంపించేశాను రా బాబు, ఇప్పుడు గొడవ పెడతావేంటి?
ఒరే ఆనంద్, త్వరగా రారా. రొడ్డోని పడుకోవాలా? ఆనంద్ బాస్, ఈ గెటప్ బాగుంది. అదే నాకు మండుది. నువ్వు రావడం కొంచెం ఆలస్యమైనట్టయితే నా కొంప మురుగుండేది. కమాన్, డ్రెస్ మార్చుకో.
కావాలంటే తాళి కట్టాకెలగరా బాబు.
గుడ్ లక్, వెళ్ళి పెళ్లి చేసుకో. Thanks boss, నీ మేలు జన్మలో మర్చిపోలేను. <laughs> వస్తాను.
ఒరే ఆనందం, ఉండవా మా ఆనంద్ గడ అసలు అలిగి ఉంటాను.
మామయ్య.
ఒరే ఆనంద్,
మామయ్య,
ఈ గదికున్నది ఒకటే తలుపు, అందులోనే గడి పెట్టుంది. మరి నువ్వెలా వచ్చావు?
అదంతా తర్వాత చెబుతాను, అవతల ముహూర్తం టైం అయిపోతుంది.
అవునవును,
పదా.
ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం మహాగణాధిపతి
హ్యాపీ హ్యాపీ.
త్వరగా రాక.
అదిగో బాగోడు, రండి.
ఓం శూర్పకర్ణాయ నమః. ఓం వక్రతుండాయ నమః. ఓం
ఆపండి పెళ్ళి, ఆపండి పెళ్ళి.
ఎందుకు ఆపలమ్మా? మీరెవరు?
నేను ఆయన పెద్ద భార్యని. నేను ఆయన చిన్న పెళ్ళాన్ని.
భ్రమ అయి ఉంటుంది. ఏమే, ఇద్దరు పిల్లలంటున్న భ్రమ మనుషులు నీకు కూడా కనిపిస్తున్నారా?
కనిపిస్తున్నారండి.
అది నిజం కాదు, కేవలం భ్రమ, భ్రాంతి.
కరెక్ట్.
ఆగండి, ఇటు మూడో పెళ్లి కావాల్సి వచ్చిందే.
రండి ఇంటికి, రండి.
దేవుడు, నేను మీ మొగుడిని కాదు మామయ్య.
ఇందాకటి నుంచి చూస్తున్నాను, ఏమిటి మా బావను పట్టుకుని ఇద్దరు మామగుడు మామగుడు అంటున్నారు?
చూడమ్మా, గేదెలు తప్పిపోకుండా గుర్తు కోసం ముద్రేస్తాం.
అట్టాగే ఈ పెళ్లి తప్పించడానికి ఆ Iddaru Pellala Muddula Police కూడా తొడ మీద వాతెచ్చాం, కావాలంటే చూసుకోండి.
తొడ మీద వాత చూస్తే మీకే తెలుస్తుంది. ఏమిటి వాత? వాత లేదు, పీత లేదు. చూపించు బావా.
నేను చూపించను, నేను చూపించను.
నీ తొడ మీద వాత ఏం లేదు కదా, నీకే భయం? చూపించు.
పరాయి స్త్రీల ముందు అర్ధనగ్నంగా నిలబడటం నాకు సిగ్గు, నేను చూపించను.
ఇందాక చూపించావు కదరా, మళ్ళీ విప్పి చూపించు, వాళ్ళ నోళ్ళు మూయించు.
ఒరే బావగడా, నువ్వు ఇప్పుదావా నన్ను ఇప్పమంటావా? రే రే బావగడ, ఇప్పరా ఇప్పరా.
ఇదిగో ఇదిగో రౌడీ గారు, నిన్ను ఆగమంటే
బావగడ.
లేదు, వాత కాదు, ఇదంతా నా తలరాత.
ఇది కూడా భ్రమాభ్రాంతేనా? నేనేమైనా కలగంటున్నానా? ఇందాక వాత లేదు, ఇప్పుడు వాత ఎలా వచ్చింది?
మాధవా, ఒరే మాధవా,
ఎవరు మాధవుడు, ఎవరు మన్మధుడు, అంతా భ్రమ భ్రాంతి. <laughs>
అమ్మో అమ్మో,
ఎవరు నాన్న, ఎవరు కూతురు, అంతా మిథ్య.
ఎంత పని చేశావురా ముద్దుల మొగుడు.
అదే నాకు మండుతుంది. పచ్చటి పెళ్లి పందిట్లో ఆ శోకాలేంటి?
సందేహం లేదు, మా ఆవిడ నన్ను 3000 సార్లు తడిపేయడం వల్ల మతి భ్రమణం, చిత్తచలనం, భ్రమ, భ్రాంతి వగైరా వగైరా వ్యాధులన్నీ వచ్చేసాయి.
అదంతా నీ భ్రమ. నీకు ఏ జబ్బు లేదు మావయ్య. నేను నేనే, అతను అతనే. మేము ఒకే పోలికల్లో ఉన్న ఇద్దరం.
నేను నమ్మను, నేను నమ్మను.
అది సరే, ఇంతకీ ఇద్దరిలో మా మొగుడెవరు?
నేను
నువ్వే అని గ్యారంటీ ఏమిటి?
అదే నాకు మండుద్ది. నేనే మీ మొగుణ్ణి.
మీరే మా మొగుడైతే మేము ఇతనికి ఎందుకు వాత పెడతాం?
నాకు బావిలో భవిష్యత్తుని మీకు దొరికిపోయాను.
కాదు, నువ్వే మా మొగుడివి.
ఓ నాయనో, నేను మీ మొగుణ్ణి కాదు, లలిత మొగుణ్ణి.
మేము ఒప్పుకోం. మీరు మూడో దాన్ని కట్టుకోవడం కోసం అబద్ధం చెప్తున్నారేమో.
అవును చెప్తున్నారేమో.
అయితే ఓ పని చేయండి, మీరిద్దరూ కొన్నాళ్ళ పాటు శరీరాతంతో కాపురం చేయండి, తెలిసిపోద్ది.
ఓ
చెల్లి, ఇప్పుడు అలాగే.
అక్క, ఇప్పుడు ఎలాగక్క?
చెల్లి,
అదే నాకు మండుద్ది. ఆపండి ఆ ఏడుపులు. మీ మొగుణ్ణి నేనే కాదా అని చెప్తాను. దయచేసి మిగిలిన వాళ్ళందరూ చెవులు మూసుకోండి. బాబు మీరు కూడా. అవును, నువ్వేంటయ్యా? నువ్వు కూడా.
ఇక ఆపండి, మీరే మా Iddaru Pellala Muddula Police.
మీరే మా ఇద్దరు పెళ్ళాల Muddula police.
అవునమ్మాయిలు, మీరు కూడా భ్రమాభ్రాంతిలో ఉన్నారేమో. లేకపోతే ఈయనేమి మొగుడని ఎలా కనిపెట్టారు?
నీకు చెప్పినా అర్థం కాదు కానీ మామయ్య, ఒకసారి కింద ఏం జరుగుతుందో చూడు.
ఏమిటి ఈవిడ భర్త కాళ్ళు కడుగుతుంది?
అలా అడుగు చెప్తాను. ఏ స్త్రీ అయినా 10,116 సార్లు ఇలా పతికి పాదపూజ చేస్తే వచ్చే జన్మలో మంచి మొగుడు దొరుకుతాడు.
మాకు అవసరం లేదులేండి,
ఈ జన్మలోనే మంచి మొగుడు దొరికాడు.
నాకు కూడా మంచి మొగుడు దొరికాడు.
అలాగే వచ్చే జన్మలో మంచి పెళ్ళం దొరకాలంటే చేసే వ్రతం ఏదన్నా ఉందా అమ్మా? ఓ ఓ ఓ.